ఎన్నికల ప్రచారంలో భాగంగా సినీ నటులు ప్రజల మధ్య తిరుగుతూ తమ మద్దతును తెలియజేస్తున్న విషయం తెలిసిందే. ఇదే తరహాలో భీమిలి నియోజకవర్గం వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి ముత్తంశెట్టి శ్రీనివాస్ కు మద్దతుగా సినీ నటి ప్రముఖ యాంకర్ శ్యామల నేడు ప్రచారాన్ని చేపట్టారు. భీమిలి నియోజకవర్గం నలభై ఐదో వార్డులో ప్రతి గడపకు వెళుతూ సీఎం జగన్మోహన్ రెడ్డి అందించిన సంక్షేమ పాలనపై స్వయంగా తానే ప్రచారం చేస్తున్న ప్రముఖ యాంకర్ శ్యామల కొండవాలు ప్రాంతాల సమస్యలపై తక్షణం పరిష్కారాన్ని చూపిస్తానంటున్న వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి అవంతి శ్రీనివాస్ తో మా Vaji news coordinator Balakrishna face to face.
నియోజకవర్గం పరిధిలోని నలభై ఐదో వార్డు కొండవారి ప్రాంతాల్లో ఈరోజు విస్తృతంగా కూడా ప్రచారం చేస్తున్నారు. అయితే మాజీ మంత్రి, ప్రస్తుతం నియోజకవర్గ ఎమ్మెల్యే, సిట్టింగ్ ఎమ్మెల్యే అయినటువంటి అవంతి శ్రీనివాసరావు గారితో పాటు ప్రముఖ సినీ నటి యాంకరు శ్యామల గారు కూడా ఈరోజు ప్రచారం చేస్తున్నారు. ఇటు బొత్స ఝాన్సీ గారికి, అదేవిధంగా అవంతి శ్రీనివాసరావు గారికి రెండు ఓట్లు ఫ్యాన్ గుర్తుపైన వేయాలి అంటూ కూడా ప్రతి ఒక్కరికి కూడా చెప్పే పరిస్థితి ఉంది. అయితే ఇప్పటి వరకు కూడా ఎక్కడ మొత్తం రాష్ట్రం అంతా కూడా అనేక రకంగా సినీ నటులతోటి అదేవిధంగా యాంకర్లతో ప్రచారం చేసినప్పటికీ కొంతమంది స్వచ్ఛందంగా వచ్చి కూడా ఈ యొక్క క్యాన్ క్యాంపస్లో కూడా పాల్గొనే పరిస్థితి కూడా కనిపిస్తుంది. అదే శ్యామల గారు చెప్పండి, ఏ విధంగా అనిపిస్తుంది? ఎందుకంటే ప్రధానంగా జ జగన్ గారు చేసిన మంచిని గురించి మీరు ప్రచారానికి వచ్చారా, లేదంటే అందరు సినీ నటులు వచ్చే విధంగానే మీరు వచ్చారా?
నమస్తే అండి. ముందుగా ప్రేక్షకులందరికీ నమస్కారం. ప్రచారానికి అందరు సినీ నటులు ఎలా వస్తున్నారో నాకైతే తెలియదండి. నేనైతే జగన్ గారి మీద అభిమానంతో, వైఎస్ఆర్సీపీ పార్టీ సభ్యురాలిగా, అలాగే అవంతి గారి మీద అభిమానంతో రెండు వేల పంతొమ్మిదిలో కూడా ఇదే విధంగా ఎటువంటి ఆశించకుండా వాలంటీర్గా వచ్చి నేను ప్రచారం చేసి వెళ్ళడం జరిగింది ఆంధ్రప్రదేశ్లో, ఇక్కడ మాత్రమే కాదు రకరకాల ప్రాంతాల్లో. అలాగే ఈ సంవత్సరం కూడా ఇప్పుడు ఈ ఎన్నికల టైంలో కూడా నేను అలాగే వచ్చాను. మిగతా వాళ్ళ గురించి నాకు తెలియదు కానీ నేనైతే స్వచ్ఛందంగానే వచ్చి చేస్తున్నాను.
అంటే మీరు ఇక్కడ ఓన్లీ ఈ నియోజకవర్గాన్ని ఎంచుకున్నారా, లేదంటే రాష్ట్రంలో ఇంకెక్కడైనా సరే జగన్ తరపున ప్రచారం చేసే అవకాశం ఉందా? ప్రజలకు ఏం చెప్తున్నారు మీరు?
జగన్ గారి దయ వల్ల, దేవుడి దయ వల్ల చాలా ప్రాంతాల్లో ప్రచారం అయితే చేస్తున్నానండి. ఆల్రెడీ ఇంతకుముందు నెల్లూరులో ప్రచారం చేయడం జరిగింది, మన విజయసాయి రెడ్డి గారి వాళ్ళ సతీమణి గారితో కలిసి, వాళ్ళ కుమార్తె నేహ గారితో కలిసి. ఆ తర్వాత అది అయిన తర్వాత ఇక్కడ అవంతి గారికి రావడం జరిగింది. ఇక్కడ నుంచి ఇంకా పలు నియోజకవర్గాలకు వెళ్ళడం జరుగుతుంది. అక్కడ ప్రాంతాల ప్రజలతో కూడా మాట్లాడడం జరుగుతుంది. జగన్ గారి యొక్క ప్రభుత్వం చేసినటువంటి సంక్షేమాలు ఒక్కసారి మరొక్కసారి నా తరఫున ప్రజలందరికీ గుర్తు చేయాలి అనేటువంటి ఒక సదుద్దేశంతోనే నేను ఈ ప్రచారాలకు రావడం జరుగుతుందండి.
అంటే ప్రధానంగా చూసుకుంటే ఇటు జనసేనకు సంబంధించి ఎవరైతే ఉన్నారో ఈ జబర్దస్త్ యాక్టర్లు వీళ్ళందరూ వచ్చి ప్రచారం చేస్తున్నారు. అదేవిధంగా కూడా చాలామంది తీసుకొస్తున్నారు. అంటే ఆ ప్రక్రియలో భాగంగా వచ్చేదైనా, లేదంటే మీరు కేవలం అవంతి గారి మీద అభిమానంతో ఈ కొండవారి ప్రాంతంలోకి వచ్చారా?
కేవలం జగన్ గారి మీద అభిమానంతో, కేవలం మళ్ళీ జగన్ గారి ప్రభుత్వమే రావాలి అన్న ఆకాంక్షతో, అవంతి గారి మీద నమ్మకంతో నేను ఇవాళ ఇక్కడికి రావడం జరిగింది.
Thank you అండి.
Thank you.
Sir మీరు చెప్పండి, ప్రధానంగా చూసుకున్నట్టయితే ఈ ఐదు సంవత్సరాల కాలంలో ఎంతోమందికి ఇక్కడ పెన్షన్లు అందజేశారు. అదేవిధంగా ఇక్కడ అనేక కార్యక్రమాలు, ప్రభుత్వ సంక్షేమ పథకాలు అమ్మఒడి దగ్గర నుంచి కానీ ఈ విధంగా అన్ని కార్యక్రమాలు అందేటట్టు చూశారు. ఏమనిపిస్తుంది, జ జనాల నుండి స్పందన ఏ విధంగా ఉంది?
అందరికీ నమస్కారం.
మేము ఈ ప్రచారం అనేది కాదు, కానీ జనాల్లో ఉన్న పార్టీ వైఎస్ఆర్సీపీ పార్టీ, జనాల్లో ఉన్న నాయకులు వైఎస్ఆర్సీపీ నాయకులు. మే ఆరు రెండు వేల ఇరవై రెండు స్టార్ట్ చేసాం. అంటే రెండు సంవత్సరాల నుంచి గడప గడపకి మన ప్రభుత్వం ద్వారా అన్ని సచివాలయాలు తిరగడం జరిగింది. రాష్ట్రంలో ఉన్నటువంటి అతిపెద్ద నియోజకవర్గం భీమిలి నియోజకవర్గం, నూట ఇరవై సచివాలయాలు తిరిగాను. ఇక్కడ ఈ సచివాలయం కూడా ఇంతమంది వచ్చాను. అక్కడ ఉన్నటువంటి సమస్యలు ఏదవుతున్నాయో మంచినీళ్ళు కానీ, కాలువలు కానీ, లేకపోతే రోడ్లు కానీ పరిష్కారం చేయడం జరిగింది. అర్హత ఉన్న వాళ్ళందరికీ పథకాలు ఇవ్వడం జరిగింది. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ ఈ రెండు సచివాలయాల్లో చూసుకుంటే ఇరవై కోట్ల రూపాయలు ఈ ఐదు సంవత్సరాల కాలం నేను ఎమ్మెల్యే అయిన తర్వాత, జగన్ గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఇవ్వడం జరిగింది. ఈ పథకాలు ఇచ్చినప్పుడు వాళ్ళ కులం ఏంటి, మతం ఏంటి, ప్రాంతం, పార్టీ అసలు చూడలేదు. అలాగే ఎలాంటి అవినీతి లేకుండా, ఎలాంటి బంధుప్రీతి లేకుండా వాలంటీర్ స్వచ్ఛందంగా వచ్చి వాళ్ళ ఇంటికి వచ్చి ఈ పథకాలన్నీ కూడా అందజేస్తారు. అంటే ఇవాళ పేద ప్రజలు అంతా సంతోషంగా ఉన్నారు. అన్ని వర్గాల ప్రజలు సంతోషంగా ఉండాలని ఆలోచించిన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు, అన్ని ప్రాంతాలు అభివృద్ధి చేయాలని ఆలోచించిన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. కాబట్టే మేము ఎక్కడికి వెళ్ళినా వైఎస్ఆర్సీపీ అభ్యర్థులు కానీ, మా నాయకులు కానీ, అలాగే ఇలాగ మా శ్రేయోభిలాషులు శ్యామల గారు లాంటి వాళ్ళు ఎవరు వచ్చినా కూడా ప్రజలు ఒక అఖండ స్వాగతం, అపూర్వ ఆదరణ చూపిస్తున్నారు. అది కూడా జగన్ గారు కూడా ఏం చెప్తున్నారు, మీకు ఇంట్లో మంచి జరిగిందంటేనే మాకు ఓటేయండి అని చెప్తున్నారు. కాబట్టి అలా చెప్పే నాయకుడు దేశంలో ఎవరు లేరు. కాబట్టి తప్పనిసరిగా కరోనా టైంలో కూడా మీరు చూశారు, మేము అందించిన సేవలు, మేము అందుబాటులో ఉండి ఎలాంటి అవినీతి లేకుండా, ఎలాంటి బంధుప్రీతి లేకుండా అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి కూడా సేవలు అందజేయడం జరిగింది. కాబట్టి ఈరోజు ప్రజలు ఆదరిస్తున్నారు. మళ్ళీ రేపు అత్యధిక మెజార్టీతోటి, గతంలో వచ్చిన మెజార్టీ కంటే డబుల్ మెజార్టీతో గెలిచి భీమిలి సీట్ని జగన్ గారికి బహుమతికి ఇస్తామని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
సరే, అయితే ఒక్క ప్రధానంగా ఈ కొండవారి ప్రాంతాల్లో రెండు సమస్యలు దాన్ని దశాబ్దాల కాలంగా కూడా ఇక్కడ ఉన్నాయి. ఎందుకంటే ఎక్కడైనా సరే కమ్మలీలు పడిపోయినా సరే దాన్ని కట్టుకోవడానికి కూడా దేవస్థానం అధికారులు పర్మిషన్ ఇచ్చే పరిస్థితి లేదు. వాళ్ళు ఆరు బయట ఎండలో ఉండిపోయే పరిస్థితి ఉంది. అదేవిధంగా ఇక్కడ రోడ్ల సమస్య కూడా అధికంగా ఉంది. కింద కింద రోడ్డు ఏదైతే ఉందో దశాబ్దాల కాలంగా అదే అలాగే ఉంది. మీకు గంటా గారికి గతంలో ఉన్న ఎమ్మెల్యేలు అందరికీ చెప్పినా సరే దాని పరిష్కారం కాలేదు. ఇక మీదటైనా దానిపైన దృష్టి పెట్టే అవకాశం ఏమైనా ఉందా?
మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, మీరు చెప్పే రోడ్డు అది పోర్టు, పోర్టు వాళ్ళు వేయాలి. రెండోది దేవస్థానం భూ సమస్య చెప్పారు. దేవస్థానం భూ సమస్య గురించి ఇప్పుడే చెప్పాను మీకు, అది కోర్టులో ఉంది. మరి కోర్టులో ఉన్నప్పుడు తప్పనిసరిగా ఆ ఇళ్ల రిపేర్లకి పర్మిషన్ కావాలి. గత ప్రభుత్వాలు ఇప్పుడు కూడా పర్మిషన్ ఇవ్వలేదు. కానీ నేను ఎమ్మెల్యే అయిన తర్వాత జగన్ గారితో మాట్లాడి వారి దృష్టికి సమస్య తీసుకెళ్ళగానే సుమారు పన్నెండు వేల ఐదు వందల కుటుంబాలు ఇబ్బంది పడుతున్నారు, డైరెక్ట్గా ఇండైరెక్ట్గా లక్ష మంది ఇబ్బంది పడుతున్నారు చెప్పగానే మొట్టమొదటిగా అఫీషియల్గా ఇల్లు రిపేర్ చేసుకోవచ్చు అని జీవో ఇచ్చినటువంటి మొట్టమొదటి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. సో ఇల్లు ఎవరైనా సరే రిపేర్ చేసుకోవచ్చు. దానికి సింహాచలం ఈవో గారికి అప్లికేషన్ పెట్టాలి. ఈవో గారికి అప్లికేషన్ పెడితే ఈవో గారు కలెక్టర్ గారు పంపిస్తారు, పర్మిషన్ ఇస్తారు. సో ఇళ్ళ రిపేర్ వరకు ఎలాంటి సమస్య లేదు. అది మేము సాధించినటువంటి మొట్టమొదటి విజయం.
అంటే పడిపోయిన ఇల్లు ఏవైనా కమ్మలీలు పడిపోతే
అదే అయ్యా చెప్పేది, పడిపోయిన గురించి చెప్తాను నీకు. పడిపోయిన ఇల్లు రిపేర్ చేసుకుంటానికి వాళ్ళు అప్లికేషన్ పెట్టుకుంటే సింహాచలం ఈవోకి, ఈవో గారు కలెక్టర్ గారికి పంపిస్తారు, కలెక్టర్ గారు పర్మిషన్ ఇస్తారు. ఆల్రెడీ ఇప్పించాం. ఏమే రాజు, అర్థమైందా? వాళ్ళ దృష్టికి తీసుకొచ్చి ఎన్ని ఇళ్ళు ఇప్పించాం రమణ?
నలభై తొమ్మిది మంది వచ్చారు, నలభై తొమ్మిది మంది రిపేర్కి పర్మిషన్ ఇప్పించాం. మరి తెలుసో తెలియదు నీకు, అది ఫస్ట్ ఈ వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లోనే జగన్ గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఇప్పించడం జరిగింది. సో కాబట్టి శాశ్వత పరిష్కారం అనేది కోర్టులో ఇందాక చెప్పాను నీకు. దేవస్థానం భూమిని రెగ్యులరైజ్ చేయాలంటే ముఖ్యమంత్రి గారు ప్రధానమంత్రి గారి అధికారం ఉండదు. దేవస్థానం భూమికి ఈక్వలెంట్ ల్యాండ్ గవర్నమెంట్ మళ్ళీ ఇవ్వాలి. ఆ ఈక్వలెంట్ ల్యాండ్ కూడా ఆనందపురం మండలంలో ఇచ్చాం, అదే అఫిడవిట్ సబ్మిట్ చేస్తాం. ఈ దేవస్థానం భూమి వాల్యూ వాళ్ళ మార్కెట్ రేట్ ప్రకారం నైన్టీన్ హండ్రెడ్ క్రోర్స్ అవుతుంది. నైన్టీన్ హండ్రెడ్ క్రోర్స్కి విలువైనటువంటి సమానమైనటువంటి భూమిని ఆనందపురం మండలంలో ఇవ్వడం జరిగింది. కాబట్టి తప్పనిసరిగా ఈ సమస్యకు త్వరలోనే పరిష్కారం చేయడం జరుగుతుంది. నమస్కారం, ధన్యవాదాలు.
అయితే ఇక్కడ చూసుకున్నట్టయితే ఇప్పటి వరకు కూడా అర్హులైనటువంటి మొత్తం అందరికీ కూడా మొత్తం ఫంక్షన్లు కానీ అదేవిధంగా అమ్మఒడి అన్ని కూడా పూర్తి చేయడం జరిగింది. అంతేకాకుండా ఇక్కడ ఎవరైతే స్థానికంగా ఇల్లు రిపేర్లు చేసుకున్నా ఇల్లు కూలిపోయిన వాళ్ళందరికీ కూడా సుమారు నలభై తొమ్మిది నుంచి యాభై వరకు ఇల్లులు కూడా రిపేర్ చేసేందుకు అవకాశాన్ని కల్పించాము. కలెక్టర్ గారి ద్వారా పర్మిషన్లు, ఈవో ద్వారా పర్మిషన్లు కూడా ఇప్పించామని చెప్తున్నారు. అదేవిధంగా కిందన రోడ్డు సమస్య ఏదైతే ఉందో అది పోర్టు పరిధిలో ఉంది కాబట్టి దాన్ని కూడా పోర్టు చైర్మన్తో మాట్లాడి రాబోయే ప్రభుత్వం కానీ వచ్చినట్టయితే దాన్ని వేసే ప్రణాళిక రూపొందిస్తామంటూ అవంతి గారు స్పష్టం చేస్తున్నారు. కెమెరా పర్సన్ నారాయణతో బాలకృష్ణ, వాజీ న్యూస్, వైజాగ్.